గత రెండు రోజుల క్రితం జనగామ శాసనసభ్యులు పల్లా రాజేశ్వరరెడ్డి గారు జనగామ నియోజకవర్గంలో అనేక గ్రామాల్లో నీటి ఎద్దడితో ఇబ్బంది పడుతున్నటువంటి రైతాంగానికి మోటార్లు బంద్ చేసి అసలు నీటి సరఫరానే ఆపివేస్తే నేనే ఎస్ఈ గారితో, సిఈ తోటి, ఈఈ తోటి, ఈఎన్సీతో మాట్లాడి చేస్తే పైసలు లేవు, జీతభత్యాలకు మా దగ్గర మేము ఏం చేస్తాం సార్ అని వీళ్ళు వాళ్ళు ఇలా చెప్పిండ్లట. ఈయన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఉత్తరం పెట్టిండట. ఉత్తరం పెడితే ఈయన చెప్పంగానే పన్నెండు పదమూడు కోట్ల రూపాయలు వేస్తే జీతాలు వచ్చినాయని నిన్న ఉత్తర ప్రగల్భాలు పలికినటువంటి సందర్భాన్ని మనం చూసినాం, పేపర్లో వచ్చింది కూడా. అసలు గోదావరి రిజర్వాయరు ఎక్కడ ప్రారంభమైంది?
One thirty T M C.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అత్యంత మిట్ట ప్రాంతమైనటువంటి జనగామ చేర్యాల ప్రాంతానికి నీళ్లు రావడం ఎలా సాధ్యమైంది? రెండు వేల పద్నాలుగు పూర్వం ఈ నియోజకవర్గానికి వచ్చినటువంటి రిజర్వాయర్ల సంఖ్య ఎంత? పద్నాలుగు తర్వాత మీ పది సంవత్సరాల ప్రభుత్వంలో మీరు తెచ్చిన రిజర్వాయర్లు ఎన్ని? వాటికి మీకు ఏమైనా సంబంధం ఉందా అనే అంశం ఒకటి. రెండోది, వాటి పరివాహక ప్రాంతం ఎక్కడ ప్రవహిస్తుంటే సృష్టికి ప్రతి సృష్టి నిర్మాణం చేసి ఆనాడు చేర్యాల శాసనసభ్యుడిగా పనిచేస్తున్నటువంటి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఈ అత్యంత కరువు ప్రాంతమైనటువంటి చేర్యాల జనగామ ప్రాంతాలకు నీరు రావాలని శాసనసభ్యుడిగా శాసనసభలో అనేక పర్యాయాలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి వాస్తవిక పరిస్థితులను ప్రభుత్వాన్ని కళ్ళు తెరిచే విధంగా ఆనాడు పోరాటం చేసి ఈ ప్రాంతానికి నీళ్లు తెచ్చినటువంటి పరిస్థితి. అందులో భాగమే మల్లన్న గండి కావచ్చు, బొమ్మకూరు రిజర్వాయర్ కావచ్చు, వెల్దండ కావచ్చు, వెల్ద లద్నూరు కావచ్చు. మరి ఇవాళ తపాస్పల్లి ప్రాజెక్టు ఒక అద్భుతమైనటువంటి పరిస్థితి. ఆ నీటిని మరి ప్రజలకు సద్వినియోగపరిచే క్రమంలో గత పది సంవత్సరాలుగా ఇష్టారాజ్యంగా ఆ నీటిని మొత్తం దొంగల పాలు చేసి ఈనాడు కోమటి చెరువు నింపుకొని సిద్దిపేట ప్రజలకు నీళ్లు దాపేయాలని స్వార్థంతో జనగామ ప్రజల కడుపు కొడుతున్నటువంటి హరీష్ రావు మీద నీకు దమ్ము ధైర్యం ఉంటే మా జనగామ నియోజకవర్గ ప్రజలకు అన్యాయం చేసి నీకు నీళ్ళు ఎందుకు అవసరమా అని రాష్ట్ర ప్రభుత్వం మీద యుద్ధం చేయగలుగుతారా పల్లా రాజేశ్వర రెడ్డి గారని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. రెండో అంశం, జనగామ నియోజకవర్గానికి గోదావరి రిజర్వాయర్ పరివాహక ప్రాంతానికి పొట్టిగుంటను చీల్చి గోదావరి చీటకు రిజర్వాయర్ నిర్మాణం చేసింది ఎవరు? రాజశేఖర రెడ్డి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మరి ఈ నీళ్లను ప్రాజెక్టు తెచ్చిన తర్వాత నీళ్లు వదులుకొని మేము పెద్దోళ్ళం అవుతామని చెప్పి గతంలో ఉన్నటువంటి శాసనసభ్యుడు ఇదే కథ చెప్పిండు. మళ్ళీ మీరు కూడా ఇదే కథ చెప్పుకొని పబ్బం గడిపే ప్రయత్నం చేస్తున్నారు.
గోదావరి రిజర్వాయర్కు సంబంధించినటువంటి ఏవైతే వాటర్ ఉన్నాయో ఆ నీళ్లను తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, దాన్ని ప్రజలకు అందిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. గత నాలుగైదు నెలల నుంచి మా నాయకుడైనటువంటి ప్రతాప్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తూ, ఇటు కార్యకర్తలను అప్రమత్తం చేస్తూ, ఎక్కడైతే రైతాంగానికి సమస్యలు ఏర్పడుతున్నాయో, ఎక్కడైతే టెక్నికల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయో తన సొంత డబ్బులు వెచ్చించి ఈరోజు కాలువని శుభ్రం చేసి సాగునీరు అందిస్తున్నటువంటి చరిత్ర ప్రతాప్ రెడ్డి గారిది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడనైతే రైతాంగానికి సమస్య ఉందో ఇలా రైతుల కళ్ళలో చిరునవ్వు చూడాలని గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రోజు పదహారు గంటలు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నటువంటి సందర్భం. ఈ పద్దెనిమిది గంటల్లో ఏ ఒక్క రోజు కూడా చిన్న స్కామ్ లేకుండా ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం, అందులో ప్రత్యేకంగా రైతుల కోసం వారు చేస్తున్నటువంటి కృషి హర్షణీయం, అభినందనీయం. మరి ఒప్పుకోలేకపోతే మీ ఆత్మవంచన చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు పేపర్ల స్టేట్మెంట్లు కావాలంటే మేమేదో లీటర్లు పెట్టినాం, నువ్వు లీటర్ పెట్టిన ఇక్కడ కాదు, అధికార యంత్రాంగం ఉంది టాప్ టు బాటం, కింద లష్కర్ కాంచాలి చీఫ్ ఇంజనీర్ దాకా ప్రతిరోజు ప్రభుత్వం గణాంకాలు ఏవై ఏ వాటర్ అయితే మనము సప్లై చేస్తున్నామో ఎంతవరకు రైతాంగానికి అందుతుంది అనేది ఒక లెక్క ఉంటుంది, దానికి ఒక పద్ధతి ఉంటుంది, దానికి ప్రభుత్వ యంత్రాంగము టాప్ టు బాటం నిర్మాణమై ఉంటుంది. వారు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూనే ఉన్నారు. ప్రతాప్ రెడ్డి గారు ఎవ్రీడే మాట్లాడుతూనే ఉన్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారు, కన్సల్టింగ్ మినిస్టర్ అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తున్నారు, చీఫ్ ఇంజనీర్ గారితో మాట్లాడుతూ ఉన్నారు. అట్లా చేయడం వల్లనే ఇలా తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ప్యాడీని పండించినటువంటి ప్రాంతంగా ఇలా మన గ్రెయిన్ మార్కెట్లో లెక్కలు చూస్తే తెలుస్తాయి. మరి ఇవన్నీ తెలిసి కూడా మీరు అవాకులు చెవాకులు పీల్చి పేపర్లో పెద్దలమైదామంటే అది సాధ్యమయ్యే పని కాదు. ఈ నీరడిగానికి ఏం తెలుసు నీళ్ళ విలువ అన్నట్టు నీళ్ళు పెట్టోళ్ళకి ఏం తెలుస్తుంది నీళ్ళ సంగతి, దాని వెనక శ్రమ కృషి కాంగ్రెస్ పార్టీ చరిత్ర చెప్తుంది కదా. కాబట్టి మీరు ఏదో రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తిపోసే ప్రచారాలు మానుకోవాలి. లేకపోతే రానున్న కాలంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఊరుకోవని, భవిష్యత్తులో కూడా ప్రజా సంక్షేమం కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారి మార్గంలో ప్రతాప్ రెడ్డి గారి చేస్తున్నటువంటి కృషిలో సాధ్యమైతే ప్రజలకు సహకరించండి, లేకపోతే నోరు మూసుకొని మూల కూర్చోవాల్సిందిగా హితవు పలుకుతూ ఈ సందర్భంగా మరి పల్లా రాజేశ్వర గారు హెచ్చరించడం జరుగుతూ ఉంది. జై కాంగ్రెస్.
నియోజకవర్గానికి దొంగ ఓట్లతోటి గెలిచినటువంటి ఎమ్మెల్యే ఈరోజు జనగామ కాన్స్టిట్యూన్సీలో ఇక్కడ పుట్టిన బిడ్డను, ఇక్కడ పుట్టిన కష్ట సుఖాలు తెలిసినాయి కాబట్టి ఇక్కడికి నీళ్ళు ఆ రోజులలో కూడా రా వైఎస్ రాజశేఖర రెడ్డి మన పెద్దలు చెప్పినట్టుగా, నర్సన్న చెప్పినట్టుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే కొట్లాడి తెలంగాణలో ఎత్తైన ప్రాంతమైన సోలమైలు తపాస్పల్లి గడ్డకు రిజర్వాయర్ శాంక్షన్ చేయించుకొని నీళ్ళు తీసుకొచ్చిన ఘనత మన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి పెద్దలు మన జిల్లా అధ్యక్షుల గారి ఘనత. అది మర్చిపోయి ఈరోజు నేను ఏదో నేను నీళ్లు తీసుకొస్తున్నానే సాధిస్తున్నా అని గత పది సంవత్సరాల నుంచి కూడా నువ్వు ఒక ఎనిమిది సంవత్సరాలు ఎమ్మెల్సీగా ఉండి కూడా నీ జనగామ గురించి నీకు ఏ ఒక్క నాయకుడు కూడా నువ్వు తెలియదు, ఏ ఒక్క ప్రాంతానికి ఏ ఒక్క ఊరు కూడా నీకు జనగామ సమస్యలు తెలియననివి. మేము గత పదిహేను ఇరవై రోజుల నుంచి కూడా మేము ఇగో ఈ రకంగా చూసుకుంటూ ఇగో విటాచితోటి కాలువల మట్టి కానీ చెత్త కానీ మొత్తం తీసేసుకుంటూ ఇవన్నీ ఏర్పాట్లు చేసుకుంటూ మా జిల్లా అధ్యక్షుని ఆదేశాల మేరకు మా ఎస్సీ తోటి డీగో తోటి ఈ తోటి అందరితోటి మాట్లాడించుకుంటూ కూడా మీరు ఓండి అవన్నీ సాఫ్ చేసుకొని తీసుకొచ్చుకోండి అంటే కూడా మేము రైతులను తీసుకొని ఎంబడుండి ఇవన్నీ మేము తీసుకొని పోతుంటే కూడా ఇవాళ నీకు కళ్ళు కప్పుకపోయినట్టుగా ఈ రోజే వచ్చి నువ్వు ఏదో నీళ్లు నేను తీసుకొస్తున్నా, నేను ఉద్ధరిస్తున్నా అని చెప్పి నువ్వు ఎటువంటి ఉద్ధరిస్తున్నావు అయితే నువ్వు ఆ రోజు నీవు హరీష్ రావు తోటి కుమ్మక్కై కూడా ఇక్కడి నుంచి నీళ్లు నువ్వు మొట్టమొదలు నువ్వు తపాస్పల్లి పంపించి సిద్దిపేటకు పంపిన ఘనత నీదే ఉన్నది. ఈ ప్రజలను ఇక్కడ ఉన్న రైతులను అందరినీ మోసం చేసే ఘనత నీదే అని చెప్పి మేము హెచ్చరిస్తూ ఇంకోసారి ఇటువంటి వాక్యాలు చేస్తే కూడా మేము సహించేది లేదని చెప్పి హెచ్చరించుకుంటూ ముగిస్తాం.
ఆయన రాజకీయం కోసం జనంలో అతను ఉన్నా లేదా తెలియని కోసం ఆయన పబ్బం గడుపు కోసం ఇలా ప్రతాప్ రెడ్డి మీద లేనిపోని, ప్రభుత్వం మీద లేనిపోని అని శివార్లు చెప్పడం జరుగుతుంది. పల్లా రాజుకి ఒకటే చెప్తున్నా, నీకు దొంగ ఓట్లు వేసుకొని గెలిచి ఏం చేయాలో అర్థం కాక, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉండి నీకు ఈ జనగాం మీద నీకు అభివృద్ధి అంత ఉంటే, రైతుల మీద నీకు అంత ప్రేమ ఉంటే, మొన్న నువ్వు జరిగినటువంటి ఎర్రకుంట తండలో అలాంటి బీభత్సం చేయకూడదు. మేము కావాలని ఎర్రకుంట తండల అభివృద్ధి కోసం, పేదల కోసం, వాళ్ళ యొక్క రోడ్లు కానీ వాళ్ళకు వాటర్ లేక ఇండ్లు రాక ఉండే ఉద్దేశం మీద మేము మంత్రిని తీసుకొస్తాం అనుకుంటే, నువ్వు మంత్రి వస్తే ఏడొచ్చి అభివృద్ధి అయితేమో, నేను ఎక్కడ నా నా రూపాయలు లేకుండా పోతావు, నా పేరు పోతుందేమో, ఇక్కడ ఏం కావద్దు అని చెప్పి నువ్వు వచ్చి ఆ రోజు నీ నిజ స్వరూపాన్ని నిరూపించుకున్నావు. ఆ రోజు నీకు తగిన బుద్ధి చెప్పి మా కాంగ్రెస్ కార్యకర్తలు అంతా కలిసి. అయినా కూడా నెల కాకముందుకే మళ్ళీ ఇలా వచ్చి ఇలా వాటర్ అని తీసుకొస్తున్నా, నేను మాట్లాడినా జీతభత్యాలు ప్రభుత్వం ఇతలే అని చెప్తున్నావు. సిగ్గుండాలేమన్నా? నీ ప్రభుత్వంలో ఒక్కొక్కసారి ఏడు నెలలు ఎనిమిది నెలలు కూడా జీతాలు ఇవ్వని పరిస్థితులు ఉన్నాయి. నీకు తెలియకపోతే తెలుసుకో, తెలుసుకొని మాట్లాడు. అసలు నువ్వు ఎమ్మెల్సీగా ఉన్నావు పదేళ్ళు, జనగామ మండలంలో ఏం చేసావు ఒకసారి చెప్పవయ్యా. ఎవరికి ఏమో ఏం చేసావో, ఎవరిని ఆదుకున్నావో, ఎవరు ఎంతమంది ఉద్యోగాలు ఇప్పించావో చెప్పు ఒకసారి. ఏదీ లేదు. ఇలా ఏదో మీ మళ్ళీ మా ప్రభుత్వం వస్తుందేమో, కేసీఆర్ గెలుతాడేమో, ఆయన చెప్పులు మోద్దా అని చెప్పుకొని నువ్వు ఎమ్మెల్యే నిలబడి ఎటుగాని పరిస్థితుల కేసీఆర్ చెప్పులు మోయలేని పరిస్థితులు ఏర్పడి పిచ్చిలేసి నీకు మెంటల్గా ఆయన ప్రజల్లో మూడు నాలుగు గంటలు ఉంటుండు. పేద ప్రజల కోసం ఆరు రోజులు ఇక్కడ ఉంటుండు. ఒక్క శనివారం పోయి ఆదివారం పోయి మళ్ళీ సోమవారం వచ్చి ఉంటుండు. ప్రతి విలేజ్ ప్రతి తండలో తిరుగుతూ ఉండు. ప్రతి ఒక్క పేద ప్రజలకు రైతులను ఆదుకుంటుండు. మమ్మల్ని ఒక ఏ మండల ఆ మండల అధ్యక్షులను నాయకులను మీరు కాలువ పంట ఉండమని చెప్పి మొత్తం కాలువ సాఫీ చేయించుకుంటా మా ఎంబడి వండుకుంటా రైతుల నీళ్ళు అందిస్తా ఉండు. నీకేమైనా కళ్ళు దొబ్బినా? నీకు మెంటల్గా ఖరాబ్ అయిందా? నీ గ్రామాల్లో నీ కార్యకర్తలను అడుగు, ఏం చేస్తున్నాం ఏం కదా అనేది. ఇలా వాళ్ళతో మాట్లాడినా వీళ్ళతో మాట్లాడినా జీతాలు రావట్లేదు కాబట్టి జీతాలు రావట్లేదు కాబట్టి మేము ఇలా నీళ్ళు ఇప్పలేకపోతున్నాం అని చెప్పి అని చెప్పాను. నిరూపిస్తావా? వస్తావా జనగాం చౌరస్తాలకు? మేము సీలు డీలు అందరూ పిలిపిస్తాం. ఆ మాట నీకు చెప్పిలా? చెప్పలేదు. ఎందుకయ్యా ఇంకా అబద్ధాలు ఆడుకుంటా కథలు వాడు? ఇక లాగై మానుకో, వస్తాడేమో అభివృద్ధి కోసం మాతో తోపాటు తోడ్పాటు ఉండి మా ప్రతాప్ రెడ్డి వచ్చి నిలబడు. లేదు అంటే మూసుకొని ఇంకో రెండు హాస్పిటల్ ఓపెన్ చేసుకొని నువ్వు హైదరాబాద్లో ఉండు. మా ప్రజలను, మా పేద ప్రజలను, పేద రైతులను ఆగం చేయకు, మమ్మల్ని మా కడుపు కొట్టకు, మా అభివృద్ధికి అడ్డుపడకని తెలియజేస్తున్న సందర్భంగా ఇంకొకసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఊరుకోని బిడ్డ, జనగాంలో తిరగనీయం, జనగాం చౌరస్తా కూడా దొక్కనీయం, అది గుర్తుపెట్టుకో. కబడ్దార్ చెప్తున్నా, పల్లారాజరెడ్డి ఇదే లాస్ట్ వార్నింగ్. ఇంకొకసారి దుష్ప్రచారాలు చేసావా బిడ్డ, నిన్ను జనగాం ఏరియాలో తిరగకుండా నిన్ను అడ్డుకొని నిన్ను తరిమి తరిమి రైతులతో కొట్టిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నా. జై కాంగ్రెస్.
ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారు అసత్య ప్రచారం చేస్తూ ఉన్నారు. గోదావరి నీళ్లు ఆయనే ఈఎన్సీతోని లేకుంటే ఈఈతోని సిఈతోని డిఈలతోని మాట్లాడి నేను చేసినట్టు మాట్లాడుతున్నారు. గత రెండు నెలల క్రితమే ముందు చూపుతోని రైతు బిడ్డ కాబట్టి మన జిల్లా అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, జనగామ ఇన్ఛార్జి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలోనే ఆలోచించి రైతు పక్షపాతి కాబట్టి అప్పుడున్న ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంతో మాట్లాడి గండిరామారం నుంచి గండిరామారం, బొమ్మాకూర్, వెల్దండ, కనమెనగూడెం, లద్నూర్, తపాస్పల్లి నాలుగు వందల ఇరవై ముప్పై మీటర్ల ఎత్తున్న ప్రాంతానికి నీళ్లు రావాలని చెప్పేసి ఆయన సొంత డబ్బులు ఒక పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని సొంత డబ్బు ఖర్చు పెట్టి సర్వే చేయించి ఆ సర్వే రిపోర్ట్ను మన రాజశేఖర రెడ్డి గారు, అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర దివంగత రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి పోయి మాట్లాడి వెయ్యి కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి ఈ ప్రాంత రైతులు, ఈ ప్రాంత ప్రజలు బాగుపడాలని చెప్పేసి ఆ ముందు చూపుతోని ఆ రోజు నుంచి ఆ ముందు ముందుండి నడిపించిన మన ప్రతాప్ రెడ్డి గారు మొన్న కూడా ఈ సీజన్లో కూడా రెండు నెలల క్రితం మా అందరినీ అధికారుల్ని అలర్ట్ చేసి ఆ రైతులతో మన ఎస్సీ గారితోని, ఈఎన్సీ గారితోని, సిఈ గారితో డిఈలు ఏఈలు అందరితో మాట్లాడి ముందు చూపుతో మాట్లాడి రైతులకు నీళ్ళు వచ్చే విధంగా ఇగో డిసెంబర్ పదహారు రోజు బొమ్మకూరు రిజర్వాయర్ నుంచి మీ వివిధ గ్రామాలకు నీళ్లు మేము ఇప్ప మన వెల్దండ రిజర్వాయర్ నుంచి మేము ఇప్పడం జరిగింది ప్రతాప్ రెడ్డి గారి ఆదేశానుసారం. అదేవిధంగా మిగతా మండలాలలో కూడా ఇటు గోపిరాజుపల్లి కానీ ఇటాచీలు పెట్టి అటు మా బచ్చన్నపేట మండలాధ్యక్షుడు బాలరెడ్డి గారు, నర్సిరెడ్డి గారు, అందరం మా జిల్లా నాయకులము, మండల నాయకులము అందరం కలిసి ప్రతి అందరము తలా వంతు అదిగా చేసి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆదేశానుసారం కాలువలు ఎక్కడన్నా నీళ్లు అంటే గండ్లు పడ్డా కానీ అదంతా పూడ్చి చేయడం జరిగింది. ఇవన్నీ చేసుకుంటూ పోతూ ఉంటే ఈ మన పల్లారాజేశ్వరరెడ్డి గారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే గారు ఏం అసత్య ప్రచారాలు చేసుకుంటూ నేను ఈఎన్సీ గారితో మాట్లాడినా, నేను మంత్రి గారితో మాట్లాడినా వాళ్ళకేదో జీతాలు ఇవ్వలేదని చెప్పేసి జీతాలు ఇయ్యంది, బిల్లులు ఇయ్యంది బీఆర్ఎస్ ప్రభుత్వం. గత పదేళ్లలో వాళ్ళ సర్పంచులకు కూడా ఆత్మహత్యలు చేసుకున్న రోజులు ఉన్నాయి. మొన్నటి వరకు కూడా మా గవర్నమెంట్ వచ్చినాక, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక బిల్లులు చెల్లించిన రోజులు ఉన్నాయి. ఇలాంటి అసత్య ప్రచారాలు చేసుకుంటూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. ప్రజల గురించి మొత్తం టోటల్గా ఈయన సొంత డబ్బులు పెట్టి ఈ రిజర్వాయర్లు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది, కొమ్మూరి ప్రతాప్ రెడ్డిది. ఈ విధంగా అసత్య ప్రచారాలు చేస్తున్నారు. రెండు నెలల నుంచి కూడా ఇవన్నీ చేసుకుంటూ పోతున్నాం. ఇప్పుడు కూడా గత అంటే భీంగన్పూరు అక్కడ మొత్తం ధర్మసాగర్ ఆడ మోటార్లు కొంచెం మెయింటెనెన్స్ ఉంటే కొద్ది రోజులు వా ఆపడం జరిగింది, అది వాస్తవం. తర్వాత స్టార్ట్ అయింది గండిరామారం, గండిరామారం నుంచి బొమ్మాకూర్, బొమ్మాకూర్ నుంచి ఇప్పుడు వెల్దండ, కట్కూర్, లద్నూర్ ఇవన్నీ పంపింగ్ జరుగుతుంది ఫేజ్ టూలో. ఫేజ్ వన్లో కూడా గత ఒక వారం పది రోజులు అయితే ఫేజ్ వన్లో కూడా కనిమేనగూడెం, తపాస్పల్లి కూడా మళ్ళీ నీళ్లు పోవడం జరుగుతుంది. మేమేదో చేసినట్టు వాళ్ళు చెప్పుకోవడం ఇది శుద్ధ తప్పు. ఇది కాకుండా కూడా ఇది రైతులకే కాకుండా రైతులను ఏదో రెచ్చగొట్టి చేసుడు మీరు మల్లన్న సాగర్ కానీ రైతులను మొత్తం దెబ్బలు పడేసి అన్ని రకాల నష్టపరిచింది మీరు. ఇక్కడ రైతులకు కానీ ఏ ఊర్లో కూడా ఏ డెవలప్మెంట్ చేయలేము మీరు. మీ ఇష్టం ఉన్నట్టు ఇప్పుడు కూడా మీ మీ నాయకులు మీరు మా ఇష్టం ఉన్నట్టు కాలువల ద్వారా నీళ్లు ఆ వచ్చిన నీళ్ళను అది చేసుకుంటారు. అది కూడా ప్రజలందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇసంటి అత్య అసత్య ప్రచారాలు చేయొద్దు. మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు మా ప్రజలు ఇచ్చిన తీర్పుకు ఏది ఏమైనా కాన్స్టిట్యున్సీలో వండుకుంటూ ఈ జిల్లా ప్రజలు కానీ ఈ కాన్స్టిట్యున్సీల ప్రజల కోసం అహర్నిశలు కృషి చేస్తుండు, అహర్నిశలు తిరుగుతుండు. అది ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఈ విధంగా చేసుకుంటూ పోతే ఇసంటి అసత్య ప్రచారాలు చేస్తే మా బాగుండదని చెప్పేసి ఈ రకంగా ఈ ఈ సమావేశం ద్వారా, ఈ జిల్లా పార్టీ ఆఫీసు మీడియా సమావేశం ద్వారా మేము హెచ్చరిస్తున్నాం. మరొకసారి ఇలాంటి అసత్య ప్రచారాలు చేయొద్దని చెప్పేసి హెచ్చరిస్తూ జై కాంగ్రెస్.
జై.
కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, ఈ మొన్న మన ఎంపీ గారు కూడా వాళ్ళ అధికారులతో మాట్లాడడం జరిగింది. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ రైతుల కోసం ఇంత పాటుపడతా అంటే ఈ అసత్య ప్రచారాలు ఇప్పుడు మన నరసన్న చెప్పినట్టు కూడా దొంగ ఓట్లతోని అది చేసి ఈ అసత్య ప్రచారాలు చేయడం అది సిగ్గుచేటు. ఇకనైనా మానుకోవాలి. లేదు అంటే మేము కూడా అంటే అది ఇబ్బ అంటే నిలబ నిలదీయడం జరుగుతుంది, లేకుండా బహిరంగ చర్చకు రావాలని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
ఓం శక్తి జ్యోతిష్యాలయం.
అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన
కోయ గురూజీ పి రాజు. ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
ఈ సమస్యలన్నింటికీ కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును.